Audio Jungle.
పర్యావరణానికి కూడా మన వంతు సహకారం మనం అందించినట్టు అవుతుంది కాబట్టి ఆ రకంగా వెళ్ళాలని చెప్పి మరి చేయాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
Thank you sir. Next మన శ్రమ ఆర్గనైజ్.
ముందుగా ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మన సిడిపిఓ పూర్ణిమ గారికి, అలాగే గౌరవ అధ్యక్షులు మన శాసనసభ
ఒక సాంఘిక దురాచారము మరియు నేరం. బాల్య వివాహాలు బాలికల విద్య, రక్షణ, ఆరోగ్యం మరియు అభివృద్ధికి ఆటంకమే కాకుండా వారి కలలను సాకారము చేసుకునే అవకాశాలను దూరం చేస్తుంది. అందువల్ల నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను, బాల్య వివాహాలకు వ్యతిరేకంగా సాధ్యమైన ప్రతి ప్రయత్నం చేస్తాను. నా కుటుంబం, నా పరిసరాలు నా గ్రామం మరియు
కూడా మీకు అన్ని అందుతున్నాయా? గుడ్లు అవి ఫ్రెష్గానా? బాలింతలకి అందరికీ పౌష్టికాహారం అన్ని మామూలేనా? ఏమైనా మారియా? ఏం లేదు కదా. అలాగే మరి ఇప్పుడు మీకు ఫోన్లు అందించడం కూడా ఆనందమే. ఎందుకంటే అప్పుడు గడప గడపకి మరి వాలంటీర్లు వెళ్ళి మీకు కూడా సపోర్ట్గా వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చేవారు, మీకు కూడా ఈజీ అయిపోయేది. కాబట్టి ఇప్పుడు మీకు కూడా సెల్ ఫోన్ ఇవ్వడం కూడా మాకు ఆనందం. ఎందుకంటే మీకు ఇన్ఫర్మేషన్ వెంటనే అందేలాగా చేయడం నిజంగా ఆనందం. మరి ప్రభుత్వాలు ఇలాగే సహకరించాలని కోరుకుంటూ అందరికీ కూడా ఆల్ the best. అందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ మీరు ఇంకా మంచి మంచి అదే అందరికీ బాగా సేవ చేస్తూ ఇంకా మంచి పేరు తెచ్చుకొని ఇంకా మంచి మంచి ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటూ thank you.
Municipal chairperson madam గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. మున్సిపల్ చైర్పర్సన్ రండి మేడం, రండి మేడం.
సర్పంచ్ గారు.
మరి అలా వివిఎస్ఎస్ చౌదరి గారు మనకు శాసనసభ్యులుగా ఉన్న సమయంలో మన పాత ఆలమూరు నియోజకవర్గం తరఫున మనం ఇక్కడ అంగన్వాడీ వ్యవస్థను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఆ రోజున అందరూ కూడా కొంత ఇంచుమించులో 99% మొత్తం అంతా కూడా మరి అందరినీ నియమించాం. చౌదరి గారే నియమించారు. మరి అందులో ప్రముఖ పాత్ర నేనే కూడా ఉన్నాను. మరి అందరూ కూడా అంటే కొంతమంది ఎవరైతే రిటైర్ అయ్యి కానీ ఉద్యోగం రమించుకుని కానీ ఉంటే కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటారు తప్ప అన్నీ ఆ రోజున మనం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో మరి తెలుగుదేశం పార్టీ తరఫున.
ప్రతి ఒక్కరికి ప్రతిరోజు ఇంటికి వెళ్ళి చెప్పడం వీలు కాదు కాబట్టి స్మార్ట్ ఫోన్ ద్వారా మీరు అందించే సేవలు ప్రతిరోజు ఏ రోజు ఏదైతే జాగ్రత్తలు తీసుకోవాలో ప్రతి ఒక్కరూ మీరు మీ గర్భిణీ స్త్రీలకు వచ్చే వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడానికి చాలా వీలుగా ఉంటుందని చెప్పి ఈ స్మార్ట్ ఫోన్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మా ఇప్పలపాడు నుంచి అంగన్వాడీలో దేవి గారు ఉన్నారు. అమ్మాయి నేను సోషల్ మీడియాలో చూశాను. నేను ఈ ప్రెగ్నెంట్ లేడీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలని ఆమె సొంతంగా ఫేస్బుక్లో డైలీ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరుగుతుంది. చూసి చాలా ఆనందపడ్డాను. అలాగే మీ ప్రతి ఒక్కరు కూడా ఈ గర్భిణీ లేడీస్ కానీ చిన్నపిల్లలు కానీ పౌష్టికాహారం కానీ ఈ తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానీ ప్రతిరోజు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఈ ఇంకా మీరు అంగన్వాడీకి మరింత సేవ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఇద్దరున్న సెంటర్లు కూడా ఉన్నాయి. మనకు కూడా ఇద్దరున్న సెంటర్లు ఉన్నాయి కదా, ఇద్దరు పిల్లలు ఉన్న సెంటర్లు ఏమి ఉన్నాయి? 2-3 సెంటర్లు మనకే ఉన్నాయి. కూర్చోమ్మా. అంటే ఇక్కడ మనకి ఏమవుతుందంటే, మరి ఇంతకుముందు అయితే 2009లో ఎమ్మెల్యే అయ్యేటప్పటికి ప్రతి సెంటర్లోనూ 10 నుంచి 25 మంది దాకా ఉండేవారు. కనీసం 10-25 మంది పిల్లలు ఉండేవారు. ఈవేళ మనం కొంత కారణం మనమే. మీరు ఇందాక చెప్పారు మన గ్రంథి శ్రీనివాస్ గారు, గర్భిణీ స్త్రీలకి ఎంతో బాధ్యతగా మాత్రం 1% కూడా తేడా లేకుండా మీ అందరూ పనిచేస్తూ ఉన్నారు. కానీ పిల్లల దగ్గరికి వచ్చేటప్పటికి కాస్తంత మరి మీరు కొంచెం చిన్న చూపు కూడా చూస్తారు చెప్పడానికి కూడా నేను ఎక్కడ వెనకాడట్లేదు. అంటే మీరు తీసుకురావడానికి ట్రై చేయట్లేదు. అమ్మ మీరు ఎన్ని చెప్పంటే నేను కనుక నేను ఎక్కువ మాట్లాడితే మీరు నన్ను తిడతారు మీ అందరూ, నాకు తెలుస్తుంది. మీరు ఆ ప్రయత్నం కూడా చేసి ఖచ్చితంగా మనం ఎంతమంది అంటే ఎంచేదంటే ఇవాళ సమాజంలో మార్పు ఏంటంటే అంతా కూడా కాన్వెంట్కి వెళ్తే మూడో సంవత్సరం నుంచే కాన్వెంట్కి వెళ్తే ఒక ప్రిస్టేజ్గా భావించినటువంటి సమాజం మనకు వచ్చింది. మీరు దాన్ని మనం కొంచెం మార్చాలి. అది మీలో ఆ శక్తి ఉంది. ఎంచేతనంటే మహిళా శక్తి ముందు ఏది ఆగలేదు. మీరు నచ్చ చెప్పినప్పుడు ఖచ్చితంగా 100కి 100 పాళ్ళు మరి మన వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పాలి. ఖచ్చితంగా ప్రతి వాళ్ళు కూడా పిల్లలు పంపడం మన దగ్గర పంపడానికి వాళ్ళు సహకరిస్తారు. ఏ రకంగా అయితే మీరు గర్భిణీ స్త్రీలకి చాలా చక్కగా పనిచేస్తూ ఉన్నారు, అదేవిధంగా మరి మన పిల్లల్ని కూడా మరి మనం వాళ్ళ మీద కూడా సరైన బాధ్యత తీసుకుని ఎక్కువ మంది రావడానికి మీరు ప్రయత్నం చేయాలని చెప్పి మరి మనసారా కోరుకుంటూ, ఇది ఆ వేళ మన భారత ప్రధాని బహుశా మా వలస గారికి తెలీదు, తెలుసుండే ముందు అదే చెప్పిన 4 సార్లు. భారత ప్రధాని శ్రీ వాజ్పేయి గారు 2002వ సంవత్సరం ఆవేళ నేను మున్సిపల్ చైర్మన్గా ఉన్నాను మండపేటలో. మరి ఆ రోజులలో ఈ యొక్క అంగన్వాడీ సెంటర్ని ఏర్పాటు చేయడం, ఇక్కడ అప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారు శ్రీ వివిఎస్ సోములు గారు, స్వర్గీయ వివిఎస్ సోములు గారు ఎమ్మెల్యే ఉండగా ఈ యొక్క పథకం సెంట్రల్ గవర్నమెంట్ స్టార్ట్ చేసింది. అది మన నియోజకవర్గం మీరే కాదు, ఈ నాయకులు అందరూ కూడా మీ ఇంటి దగ్గర మీ అందరూ వేయించుకోవాలని చెప్పి మరి మీ అందరికీ కూడా సవినీయంగా తెలియజేస్తూ, వేదిక మీద ఉన్నవారు కానీ, వేదిక ముందు ఉన్నవారు కానీ, వేదిక కింద ఉన్నవారు కానీ, ప్రెస్ వారు కానీ మరి మీ అందరూ వేయించుకోవాలని చెప్పి కూడా మరి మీ అందరికీ సవినీయంగా మనవి చేస్తూ, ఇప్పుడు మనం మనకి మన బిల్డింగ్లు ఎక్కడైతే మనకి అద్దె బిల్డింగ్ మరి కట్టించే బాధ్యత నాదని చెప్పి మీ అందరికీ మరొకసారి సవినీయంగా తెలియజేస్తూ అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ జై హింద్.
హామీలు ఇచ్చారు, చాలా సంతోష పెట్టారు, వాళ్ళందరూ కూడా చాలా సంతోషపడిపోతున్నారు. అమ్మ సార్ ఇప్పుడు ఎలాగైతే హామీ ఇచ్చారో 10 మంది పిల్లలు ఉంటే మనకనమాట అంగన్వాడీ సెంటర్ కట్టిస్తామని, దాని అంతటికి మన వంతు బాధ్యతగా కృషి చేయాలి. Thank you sir, thank you very.